మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీరు హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువని మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మనకు దేవుడు ఏ మాటలైతే నియమించాడో మన ఆత్మలు వెలిగించడానికి ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే కీర్తన గ్రంథం నూట ముప్పై ఆరో అధ్యాయము మొదటి వచనములో, యెహోవా దయాళుడు, ఆయన కృ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిర నిరంతరము నిలుచును అని రాయబడింది దేవుని పిల్ల. అంటే యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము నిలుచును అని రాయబడింది దేవుని పిల్లల. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం మనతో నిలిచి ఉండును, నిలుపుతాడనే మాట మనం చూడగలిగితే దేవుని పిల్లరా, నిజంగా దేవుడు ఎంత దయాళుడు, ఎంత కృప కలిగిన వాడు, ఆయన కృప నిరంతరం మనతో ఉందని మనం ఎలా చెప్పగలమంటే దేవుని పిల్లరా, దేశంలో మనందరం కూడా హాయిగా అన్నం తిని పంటలు పండించుకుంటూ సంతోషంగా సుఖంగా ఉన్నాం. మరి ఆర్మీలో చుట్టుపక్కలంతా శత్రువు దేశాలు ఉన్నప్పటికీ భయంకరమైన మంచు కొండలు, భయంకరమైన మంచు, భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ మన దేశం తరపున యుద్ధాలు చేయడానికి మరి ఎంతోమంది ప్రజలు ఆ చలిలో వణుకుతున్న దేవుని పిల్లల ఆర్మీకి సంబంధించిన ప్రజలు ఉంటున్నారు. నిజంగా దేవుని దయ చూపుతూ ఆయన కృప వారి మీద నిరంతరం నిలిపి ఆ చల్లటి వాతావరణంలో వాళ్ళు ఉద్యోగాలు చేయగలుగుతున్నాడంటే దేవుని కృప కదా దేవుని పిల్లరా. కనుక మన దేశంలో ఆర్మీగా మరి చూడగలిగితే విమానం ఆకాశంలో యుద్ధం చేసేవాళ్ళు, పడవలో యుద్ధం చేసేవాళ్ళు, దేశ సరిహద్దుల్లో ఉండి యుద్ధాలు చేసేవారు అందరి గురించి మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. సంవత్సరాలు నా తండ్రి తరబడి భార్యను, పిల్లలను, కుటుంబాలను విడిచిపెట్టి సరిహద్దుల్లో మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని బట్టి అడుగుతున్నాను. సరిహద్దులు యుద్ధాల కోసము, పడవల్లో యుద్ధాల కోసమునైనా, విమానాల్లో యుద్ధాల కోసము ఎంతమంది అయితే ఆర్మీలో పనిచేస్తున్నారో నైనా వారందరికీ నైనా నీ దయాని కృప నిరంతరం ఉంచండి తండ్రి. వారిని వారి కుటుంబాన్ని చల్లగా కాపాడినైనా ఆ కుటుంబాల ద్వారా సకల ఘనతల మహిమలు మీరే పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.